ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వేగిశెట్టి రాజు, జనసేన పార్టీ రాజనగరం మండల కన్వీనర్ని. గత నాలుగవ తేదీన వెలువడిన ఫలితాల్లో ఎన్డీఏ దేశవ్యాప్తంగా ఎటువంటి సంచలనాలు నమోదు చేసిందో అందరికీ తెలిసిందే. ఈరోజు ఎన్డీఏ మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న శ్రీ నరేంద్ర మోడీ గారికి జనసేన పార్టీ పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ పాలనలో దేశం మరింత పటిష్టంగా, మరింత అభివృద్ధిగా, మరింత ముందుకు వెళుతుందని ఆశిస్తూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలానే రేపు పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం చేయబోతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలానే రాజానగరం నియోజకవర్గానికి వచ్చేసి ఇక్కడ మా ప్రీతమ నాయకులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు అఖండ మెజారిటీ ముప్పై నాలుగు వేల యాభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో ప్రజలు ఆశీర్వదించారు. ప్రజా సంకల్పంతో ప్రజానేతగా ఆయన దూసుకుపోయారు. నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న జక్కంపూడి కుటుంబాన్ని ఢీకొని ఈ స్థాయి మెజారిటీ రావడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇది ప్రజలందరూ ఈ రాక్షస పాలన పట్ల, ఈ అరాచక పాలన పట్ల విసిగిపోయి, వేసారిపోయి, ఈ ప్రభుత్వం ఎప్పుడు మారుతుందా, కొత్త ప్రభుత్వం ఎప్పుడు ఎప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూసి ఈ ఎన్డీఏ కూటమికి అఖండ మెజారిటీ ఇవ్వడం జరిగింది. అందుకని అందుకు గాను ప్రజలందరికీ ఓటేసిన, ఎన్డీఏకి ఓటేసిన ప్రజలందరికీ, మహిళలకి, రైతులకి, విద్యార్థులకి, కార్మికులకి, కర్షకులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. త్వరలో మా బత్తుల బలరామకృష్ణ గారు కూడా ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇక్కడ మంచి పరిపాలన అందివ్వడానికి ఆయన అన్ని విధాలా సిద్ధంగా ఉన్నారు. ప్రజలు మెచ్చే పరిపాలన ఇవ్వబోతున్నారు. అలానే
గతంలో జక్కంపూడి రాజా గారు రాజానగరం నియోజకవర్గంలో ఒక్క ఓటు ఎక్స్ట్రా వచ్చి నేను శాశ్వత రాజీనామా చేస్తానని చెప్పేసి చెప్పారండి. దాని మీద మీ
జక్కంపూడి రాజా గారు ఎన్నికలకు ముందు కొన్ని రోజుల ముందు ఒక సభా వేదిక నుండి ఒక సవాల్ విసిరారు. అదేంటంటే ఒక్క ఓటు మెజారిటీ బత్తుల బలరామకృష్ణ గారికి వచ్చిన రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటాను, లేదా మెజారిటీ రాజనగరం మండలంలో పదివేల మెజారిటీ లేకపోయినా రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని సవాల్ విసిరారు. కానీ గత రెండు రోజుల క్రితం ప్రెస్ మీట్ చూస్తే మళ్ళీ వారు రాజకీయాల్లోకి వస్తానని మళ్ళీ ఏదో చెప్తున్నారు. అంటే వాళ్ళ అధినాయకుడేమో మాట తప్పం మడమ తిప్పం అని వాళ్ళ అధినాయకుడు అంటారు. ఈయనేమో ఓహో ఆహో అంటూ పెద్ద ప్రగల్భాలు పలికి సవాల్ విసిరి ఆ సవాల్ని పక్కన పెట్టేసి, లేదు మేము మళ్ళీ గెలిచేస్తాం అనుకున్నాం, వచ్చేస్తాం అనుకున్నాం, ఏదో కహానీలు చెప్తే మళ్ళీ రావడం అది వారి విజ్ఞతగా వదిలేస్తున్నాం. అంటే ఇది ఎంత హాస్య హాస్యాస్పదంగా ఉందంటే సవాల్ విసరడం, దాన్ని వెనక్కి తీసుకోవడం అది వాళ్ళకే చెల్లింది. వాళ్ళ మీద ప్రజల విశ్వసనీయత ఎంత కోల్పోయారో ఇప్పుడైనా అర్థం చేసుకుని ఇక నుంచి బత్తుల బలరామకృష్ణ గారి పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉంటారని ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా చదువుకున్న యువత అయితే ఉద్యోగాలు లేక, పారిశ్రామిక ప్రగతి లేక, పరిశ్రమలు రాక, వీళ్ళ బెదిరింపులకి వచ్చే పరిశ్రమలు వెనక్కిపోయి ఇక్కడ చదువుకున్న పిల్లలకి ఎటువంటి ఉద్యోగాలు లేక నిరుద్యోగం పెరిగిపోయి, బ్లేడ్ బ్యాచ్ ఇతర ఇతర ఆగడాలు పెరిగిపోయి రాష్ట్రం అధోగతి పాలైపోయింది. దీని నుంచి రాష్ట్రం ఎప్పుడు బయటపడుతుందా, ఎప్పుడు ఎన్డీఏ కూటమి వస్తుందా అని ప్రజలు ఎదురే చూశారు. ముఖ్యంగా మహిళలు అయితే బయటికి తెలియలేదు కానీ ఏకపక్షంగా సైలెంట్ ఓటింగ్ వైలెంట్గా ఎలా కొట్టారో తెలుసు, ఎలా కొట్టాలంటే అలా కొట్టారు. మహిళలు అయితే మాత్రం ఈ ప్రభుత్వం, ఈ అరాచక ప్రభుత్వం ఎప్పుడు పోతుందా, ఎన్డీఏ అటు మోడీ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలానే ఈ కూటమంతా ఏర్పడడానికి ముఖ్య కారకులైన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం గెలవాలని మహిళలు పెద్ద ఎత్తున దీనికి మద్దతు తెలియజేశారు. దాంట్లో భాగంగా మా రాజానగరం నియోజకవర్గంలో కూడా మహిళలు పెద్ద ఎత్తున బత్తుల బలరామకృష్ణ గారు వెంటే ఉండి ఆయనకి అఖండ మెజారిటీ చేకూర్చారని తెలియజేస్తున్నాను.
సార్, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలవడం మీ ఎలా ఉందండి మీ సంతృప్తి?
ఇది ముఖ్యంగా రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, ఇప్పుడు చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు, ఇలా నాలుగు టర్మ్లో మెగా అభిమానులు ఎంతో ఎదురుగా చూస్తున్న అద్భుత విజయం ఇది. దీనికి మాటలు చెప్పడానికి మాటలు లేవు దీనికి. ఇంకా అందరూ ఆ రోజు ఎలా ఎంత ఎమోషన్ అయ్యారంటే అంత ఎమోషన్ అయ్యారు. ఎందుకంటే మెగా ఫ్యామిలీ అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఇంట్లో ఒక భాగం, వాళ్ళు వేరే అన్నట్టు ఎవరో చూడరు. అలాంటిది వాళ్ళ గెలుపు కోసం రాష్ట్రం అంతా ఎదురు చూసి సంబరాలు అయితే పెద్ద ఎత్తున చేసుకున్నారు. డెబ్బై వేలు పైచీలకు మెజార్టీ రావడం అంటే చిన్న విషయం కాదు. దానికి కూడా మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం, మాది చక్రద్వారబంధం గ్రామం అండి. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈరోజు మన భారత ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నటువంటి నరేంద్ర మోదీ గారికి రాష్ట్ర ప్రజల తరపున, భారత మాత ముద్దు బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరి తరపున కూడా వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగంగా మొట్టమొదటి సీటు రాజానగరం సీటుని ప్రకటించడం అయితే జరిగింది. ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో ఎవ్వరూ ఊహించినటువంటి విధంగా ముప్పై నాలుగు వేల పైచీలకు మెజారిటీతో బత్తుల బలరామకృష్ణ గారు భారీ మెజార్టీని అయితే ఇక్కడ సాధించగలిగారు. ఇక్కడ ఈ యొక్క కూటమికి ఓటేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి జక్కంపూడి రాజా గారు మా నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారు జక్కంపూడి రాజా అని నా మీద ఏ ఒక్క ఓటు మెజార్టీ వచ్చినా కానీ నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఆ రోజైతే వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని మీరు నిరూ మీరు నిరూపించుకోవాలి. ఎందుకంటే మీరు అంటున్నారు మేము ఈ ఈ యొక్క నియోజకవర్గంలో ఇరవై నాలుగు వేల ఇళ్ల పట్టాలు ఇచ్చాం, అందుకని మమ్మల్ని ముప్పై నాలుగు వేల ఓట్లతో మమ్మల్ని ఓడగొట్టారు అంటున్నారు.
కొన్ని వేల పథకాలు తెచ్చాం, కొన్ని వేల గ్రాంట్లు తెచ్చాం, అవన్నీ అవి తెచ్చాం ఇవి తెచ్చామని చెప్తున్నారు. ఇవన్నీ వాటి పేరు చెప్పి అందుకనే మమ్మల్ని ఇన్ని గ్రాంట్లు తెచ్చారు. మా నేను ఇంటి దగ్గర నుంచి ఎప్పుడు వెళ్తున్నానో మళ్ళీ ఇంటి దగ్గర ఎప్పుడు వస్తున్నానో కూడా తెలియదు. అటువంటి ప్రజాసేవ చేసుకుంటున్నాను నేను అని చెప్తున్నారు మీరు. అటువంటి ప్రజాసేవ చేసుకుంటాం అయితే మీకు ప్రజలు ఈ విధమైనటువంటి మెజార్టీని అయితే మీ మీ నుంచి ఓటమి కోరుకోరు. మీరు చేయలేదు కాబట్టే మీ దగ్గర నుంచి మీరు ఓటమి కోరుకున్నారు. ప్రజలు గ్రహించారు మీరు ఏ పథకాలు ఇచ్చేస్తున్నారని చెప్పేసి ప్రజలు పొంగిపోరు, వాళ్ళకి తెలుసు. చూడండి, మా గ్రామంలో పండగ పండగ వెళ్ళకుండానే ఇళ్ళ స్థలాలు ఇస్తానని మీరు వాగ్దానం చేశారు. ఆ రోజు పండగ వెళ్ళిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఇక ఇళ్ళ స్థలాలు లేవు. ఆరు నెలలు అవుతుంది. మీరు ఇంకొకటి చెప్పారు, వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేత కూడా రాజీనామా చేయించారు మీరు. ఈరోజు వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు చెప్పండి, మీరు చెప్పగలరా? వాళ్ళ పిల్లం పిల్లలు చిన్న చిన్న పిల్లలతోనో పోషించుకుంటూ బతుకుతున్నారు వాళ్ళు. అలాంటి వాలంటీర్లని మీరు రాజీనామా చేసేయండి అని చెప్పేసి ప్రతి గ్రామం తరఫున కూడా సెక్రటరీలు అయితే ఎవరైతే ఉన్నారో అదే సెక్రటరీలతో అదే గ్రామ నాయకులతో వాళ్ళందరి చేత కూడా రాజీనామా చేయించారు మీరు. ఇప్పుడు వాళ్ళు వచ్చి మేము ఈదును పడిపోయాం, రోడ్డు మీద పడిపోయాం, మాకు వాలంటీర్లు జాబులు పోయినాయి అని గోల. ఎందుకంటే ఏ రాజకీయం చేసామంటే స్వచ్ఛంగా ఉండాలి. అది ఎలా ఉండాలంటే మనందరికీ తెలిసిందే, న్యాయబద్ధంగా ఉండాలి రాజకీయం చేసామంటేనే. ఒకే ఈవీఎంలో ఇద్దరు బత్తుల బలరామకృష్ణ గారు, బత్తుల వెంకటలక్ష్మి గారు, మూడు ముగ్గురు పేర్లతో మీరు రాజీ మీరు నామినేషన్ వేయించారు ఎక్కడో పల్నాడు నుంచి తీసుకొచ్చి. అదే పార్లమెంటు పరిధిలో ఐదో నెంబర్లో బత్తుల బలరామకృష్ణ గారు మళ్ళీ అది కూడా మీరు వేయించారు. మీరు ఎన్ని ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు పన్నినా కానీ ఆఖరికి అంతిమ విజయం ప్రజా తీర్పు, ప్రజా తీర్పే బత్తుల బలరామకృష్ణ గారి గెలుపు. జై జనసేన, జై ఎన్డీఏ కూటమి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.